శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే 17వ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు కొత్త విషయాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. నూతన పుస్తకాలను చదవడం కానీ, కొత్త విషయాలను తెలుసుకోవడం కానీ, కొత్త ప్రదేశాలకు వెళ్ళడం కానీ ఇలాంటి ఆలోచన మీకు రేపటి రోజున వస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా నూతన విద్యల్లో మీరు బాగా ముందు ఉండే ప్రయత్నం చేస్తారు. రేపటి రోజున మీరు మీ డబ్బులను వృధా చేయకూడదు అనే ఆలోచన బాగా పెరుగుతుంది. ఇతరుల మీద మీరు ఆధారపడకుండా మీ పనులను మీరైతే చేసుకుంటారు. మీకు మీరంటే ఏంటో నిరూపించుకునే తపన బాగా పెరుగుతుంది. మీరు ఆనందంగా ఉంటారు. ఫ్యామిలీని కూడా హ్యాపీగా ఉంచుతారు. ఎవరితోటి కూడా మీరు గొడవ పడటానికి అస్సలు ఇష్టపడరు. ఆనందంగా మీరైతే ఉంటారు. అందరితోని నవ్వుతూ మాట్లాడుతారు. మీకు ప్రేమతత్వం అధికం అవుతుంది. ఇక మీ పిల్లలకి మీకు మధ్య రిలేషన్ బాగుంటుంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యాపారస్తులకు అద్భుతమైన లాభదాయకమైనటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. వ్యాపారంలో చక్కటి లాభాలను మీరైతే చూస్తారు. మీరు ఒత్తిడి నుండి బయటపడతారు. మీరు అనుకున్న పనులు అన్నీ కూడా సమయానికి పూర్తి అవుతాయి. ఈ కుంభరాశి వారికి కెరియర్ పరంగా నూతన అవకాశాలు వస్తూ ఉన్నాయి. మీరు కొన్ని సామాజిక సమావేశాలలో పాల్గొనే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగులకు మీ ఉద్యోగ సంస్థలలో పేరు ప్రఖ్యాతలు బాగా పెరుగుతాయి. మీ పై అధికారులతో నుండి మీకైతే ప్రశంసలను అందుకుంటారు. మీరు చేసే పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. కుంభరాశి వారికి రేపటి రోజున భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. రేపటి రోజున కొత్తగా వివాహమైనటువంటి వారికి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగజేస్తుంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఇంట్లోని పరిస్థితులు అన్నీ కూడా సంతోషకరంగా మారే సూచన కనిపిస్తూ ఉంది. కుటుంబంలో ఉండే మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. మీరు హాయిగా ఉంటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. మీకు రేపటి రోజున మంచి లాభపూరితంగా మారబోతూ ఉంది. ధన ఆదాయం పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. దూర ప్రాంత ఉద్యోగం కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నం కూడా ఫలించబోతూ ఉంది. రేపటి రోజున ఉద్యోగిని ఉద్యోగస్తులకు అనుకోని అవకాశాలు వస్తాయి. పనులలో అనుకూల వాతావరణం పెరుగుతుంది. ఉద్యోగులకి కూడా నూతన అవకాశాలు వస్తాయి. మీకు ఉన్న ఉద్యోగాలు వదిలి ఇంకా బెటర్ ఉద్యోగం పొందే ప్రయత్నం చేస్తూ ఉన్న వారికి కూడా మీ ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగ లాభం కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు విదేశీ వీసా ప్రయత్నాలు చేసేవారికి మీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.